మీలో చాలా మందికి ఈ అఘోరి శ్రీవర్షిణిల పవిత్ర ప్రేమ గురించి తెలిసే ఉంటుంది. ఒకానొక టైంలో వీళ్ళిద్దరూ ప్రేమ పావురాల్లా ఎక్కడికి పడితే అక్కడికి ఎగిరిపోయి చెట్టాపటాలేసుకొని గుళ్ళు గోపురాలని తిరిగి పెళ్లి కూడా చేసేసుకున్నారు. కానీ ఆ తర్వాతే సీన్ రివర్స్ అయింది. ఈ అఘోరి చేసిన అక్రమాలు, దారుణాలు బయటికి రావడంతో మేడం అని చెప్పుకునే ఈ సార్ని పోలీసులు జైలు పడేశారు. మరోవైపు ఆ వర్షిణిని కూడా తీసుకెళ్లి రెస్క్యూట్ హోంలో పడేశారు. ఇక ఇది జరిగి ఇప్పటికి మూడు నెలలవ్వగా త్వరలోనే వర్షిణి బయటికి రాబోతున్నట్లుగా సమాచారం. అయితే వర్షిణి నిజంగానే రెస్క్యూ హోమ్ నుండి బయటకు రాబోతుందా? అధికారులు ఎందుకు ఆమెని రిలీజ్ చేస్తున్నారు? అసలు ఆ రెస్క్యూ హోంలో ఏం జరిగింది? త్వరలోనే అఘోరి కూడా బయటికి రాబోతున్నాడా? అతని కోసమే శ్రీవర్షిణి ఇప్పుడు బయటకు వస్తుందా అనే విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇక విషయానికొస్తే అఘోరి అరెస్ట్ తర్వాత శ్రీవర్షిణి తనకు అఘోరియే కావాలని, తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళనని గొడవ చేయడంతో ఆమెను మానసిక పరిస్థితి అర్థం చేసుకున్న అధికారులు శ్రీవర్షిణి హైదరాబాద్లోని రెస్క్యూ హోంలో ఉంచారు. ఇక అప్పటి నుండి శ్రీవర్షిణి అక్కడే ఉంటూ కనీసం తల్లిదండ్రులతో గానీ మీడియాతో గానీ మాట్లాడడానికి ఇష్టపడలేదు. అయితే వర్షిణి అక్కడ ఉండి ఇప్పటికి మూడు నెలలు అయిపోయిన టైంలో అక్కడి వాతావరణం, అక్కడ ఫుడ్ నచ్చక వర్షిణి నేను ఇంటికి వెళ్ళిపోతాను, నేను ఇక్కడ ఒక ఖైదీలా ఉండలేను, ఆ అఘోరిని మర్చిపోయి మా అమ్మ నాన్నలతో కలిసి ఉంటానని రెస్క్యూ హోమ్ అధికారులతో చెప్పింది. ఇక దీనికి సంబంధించి వర్షిణి తన ఇంట్లో వాళ్ళకు కూడా ఫోన్ చేసి నేను పూర్తిగా మారిపోయానని, నేను అఘోరిని మర్చిపోయాను, నేను ఇంకా అతని గురించి ఆలోచించను, నన్ను వచ్చి ఇక్కడ నుండి తీసుకువెళ్ళనని చెప్పింది. దాంతో రెస్క్యూ హోమ్ అధికారులు వర్షిణి పేరెంట్స్కి ఫోన్ చేసి జూన్ ఇరవై నాలుగున మీ మీ Aadhaar cards and ration cards తీసుకొచ్చి వాటి కాపీస్ని ఇక్కడ సబ్మిట్ చేసి మీ అమ్మాయిని తీసుకువెళ్ళండి అని తెలిపారు. అలా శ్రీవర్షిణి మూడు నెలల తర్వాత రెస్క్యూ హోమ్ నుండి బయటకు రాబోతుంది. అయితే ఈ న్యూస్ బయటికి రాగానే వర్షిణి అఘోరిని బయటకు తీసుకురావడం కోసమే ఇదంతా చేస్తుందని కొందరు అంటున్నారు. అయితే ఈ విషయంలో ఏమాత్రం నిజం లేదు. ఎందుకంటే అఘోరి మీద ఒకటి కాదు, రెండు కాదు, చాలా కేసులే నమోదయ్యాయి. దాంతో అతను ఇప్పట్లో ఏం బయటికి రాలేడు. ఒకవేళ వర్షిణి అతన్ని మర్చిపోలేక అతని కోసం మళ్ళీ ఏదైనా పిచ్చి పిచ్చి పనులు చేస్తే మాత్రం ఈసారి ఆమె ఇంట్లో వాళ్ళు కామ్గా ఉండరని నా అభిప్రాయం. ఇక తెలుగు రాష్ట్రాల్లో సంచలనం సృష్టించిన అఘోరి అలియా శ్రీనివాస్ వర్షిణిలను ఏప్రిల్ ఇరవై రెండున ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్ సరిహద్దుల్లో హైదరాబాద్ పోలీసులు అరెస్ట్ చేసి నగరానికి తీసుకొచ్చారు. అయితే శంకర్పల్లి మండలం ప్రొద్దుటూరులోని ప్రగతి రిసార్ట్లో ఉంటున్న ఓ మహిళ సినీ నిర్మాతను పూజల పేరుతో మోసం చేసి చంపుతానని బెదిరించి తొమ్మిది లక్షల ఎనభై వేలు వసూలు చేసిన వ్యవహారంలో ఫిబ్రవరి ఇరవై ఐదున మోకిలా పోలీస్ స్టేషన్లో అఘోరిపై పలు సెక్షన్ల కింద కేసు నమోదు కావడంతో నగరానికి తీసుకువచ్చిన వెంటనే ఏప్రిల్ ఇరవై మూడున Chevella junior first class judge ఎదుట హాజరుపరచగా పద్నాలుగు రోజుల రిమాండ్ విధించారు. అప్పటి నుంచి చంచల్గూడ జైల్లో ఉన్న అఘోరిని మూడు రోజుల కస్టడీకి అనుమతించాలని మోకిలా పోలీసులు చేవెళ్ల కోర్టులో పిటిషన్ దాఖలు చేయడంతో కోర్టు ఒక రోజు కస్టడీకి అనుమతించింది.
కోర్టు ఒక్కరోజు మాత్రమే అనుమతి ఇవ్వడంతో అఘోరి పోలీస్ స్టేషన్కు వస్తున్న విషయం, సీన్ రీకన్స్ట్రక్షన్, రిమాండ్ తరలింపు తదితర అంశాలను చివరి నిమిషం వరకు పోలీసులు గోప్యంగా ఉంచారు. మోకిలా సీఐ వీరబాబు సుమారు నాలుగు గంటల పాటు అఘోరిని విచారించారు. సదరు మహిళ సినీ నిర్మాత ఎలా పరిచయమయ్యారు? మొదటిసారి ఎక్కడ కలుసుకున్నారు? ఎన్ని రోజులు వాళ్ళతో ఉన్నావు? పూజలు ఎక్కడ చేశావు? ఆమె వద్ద నుంచి ఎన్ని లక్షలు తీసుకున్నావు? అసలు తీసుకున్న డబ్బుతో ఏం కొనుగోలు చేశావు? మిగిలిన డబ్బులు ఇప్పుడు ఎక్కడున్నాయి? ఇవన్నీ ఎందుకు చేస్తున్నావు? నీ వెనకాల ఎవరైనా ఉండి చేయిస్తున్నారా అని ప్రశ్నల వర్షం కురిపించారు. అడిగిన ప్రశ్నలకు అఘోరి ఓపిక సమాధానం చెబుతూ సహకరించినట్లుగా పోలీసులు తెలిపారు. అందుతున్న సమాచారం ప్రకారం అఘోరి తిరిగిన కారు తమిళనాడుకు చెందిన ఒక బిజినెస్ మ్యాన్ది అని తెలుస్తుంది. సో ఆ కారు రిజిస్ట్రేషన్ మొత్తం తమిళనాడు అడ్రస్తో ఉన్నట్లుగా సమాచారం. అంతేకాకుండా అఘోరికి ఆ కారు యజమాని బిజినెస్ మ్యాన్ కు సన్నిహిత్యమైన పరిచయాలున్నట్లుగా కూడా తెలుస్తుంది. వీరితో పాటు మరికొంతమంది కూడా ఉన్నట్లు సమాచారం. వీరంతా కలిసి బిజినెస్ డీల్స్ మాట్లాడుకుంటున్నట్లుగా కూడా ప్రచారం జోరుగా సాగుతుంది. ఇప్పుడు ఇదే హాట్ టాపిక్ గా మారింది. ఇదిలా ఉంటే తాజాగా అఘోరి కేసులో కీలక మలుపు చోటు చేసుకుంది. మోకిలా పిఎస్ లో కస్టడీ సమయం ముగిసిన అనంతరం చేవెళ్ల కోర్టులో ప్రవేశపెట్టాల్సి ఉండగా జడ్జి సెలవులో ఉండడంతో షాద్నగర్ కోర్టుకు తీసుకొచ్చి జడ్జి ఎదుట హాజరుపరిచారు. అఘోరి తరపు న్యాయవాదులు బెయిల్ పిటిషన్ దాఖలు చేసి వాదనలు వినిపించారు. బెయిల్ పిటిషన్ను సోమవారానికి వాయిదా వేసినట్టుగా అఘోరి తరపు న్యాయవాది కుమార్ తెలిపారు. అనంతరం న్యాయమూర్తి ఆదేశాల మేరకు పోలీసులు అఘోరిని చంచల్గూడ జైలుకు తరలించారు. మరోవైపు అఘోరిని పోలీసులు చంచల్గూడ జైలుకు తరలించిన సమాచారాన్ని తెలుసుకున్న వర్షిణి జైలుకు వెళ్ళింది. అయితే అందరూ అనుకుంటున్నట్లు అఘోరి మీదున్న ప్రేమతో మాత్రం కాదు. ఏప్రిల్ ఇరవై రెండున నగరానికి తీసుకువచ్చిన తర్వాత ఆమె తన కుటుంబంతో కలిసి ఉంటుంది. మరి ఈ కొద్ది రోజుల్లోనే ఏమైందేమో కానీ నిన్న మొన్నటిదాకా అఘోరినే తన సర్వస్వం అనుకున్న వర్షిణి కుటుంబ సభ్యుల ఒత్తిడో లేక తనే స్వయంగా వద్దనుకుందో ఏమో కానీ తాజాగా ప్లేట్ ఫిరాయించి అఘోరి పెద్ద మోసగత్తె అని మాయమాటలతో తనను నమ్మించి పెళ్లి చేసుకుందని పేర్కొంది. ఇక ఇలా ఆమె ముందుగానే ప్లాన్ చేసుకున్న విధంగా తనను నయవంచన చేసిన అఘోరికి విడాకులు ఇవ్వడానికి జైలుకు వెళ్ళింది. అఘోరి విషయంలో వర్షిణి తీసుకున్న ఈ నిర్ణయం పట్ల మీ స్పందనను కింద కామెంట్స్ లో తెలియజేయండి. మీలో చాలా మందికి ఈ అఘోరి శ్రీవర్షిణిల పవిత్ర ప్రేమ గురించి తెలిసే ఉంటుంది. ఒకానొక టైంలో వీళ్ళిద్దరూ ప్రేమ పావురాల్లా ఎక్కడికి పడితే అక్కడికి ఎగిరిపోయి చెట్టా పటాలేసుకొని గుళ్ళు గోపురాలని తిరిగి పెళ్లి కూడా చేసేసుకున్నారు. కానీ ఆ తర్వాతే సీన్ రివర్స్ అయింది. ఈ అఘోరి చేసిన అక్రమాలు, దారుణాలు బయటికి రావడంతో మేడం అని చెప్పుకునే ఈ సార్ని పోలీసులు జైలు పడేశారు. మరోవైపు ఆ వర్షిణిని కూడా తీసుకెళ్లి రెస్క్యూట్ హోంలో పడేశారు. ఇక ఇది జరిగి ఇప్పటికి మూడు నెలలవ్వగా త్వరలోనే వర్షిణి బయటికి రాబోతున్నట్లుగా సమాచారం. అయితే వర్షిణి నిజంగానే రెస్క్యూ హోమ్ నుండి బయటికి రాబోతుందా? అధికారులు ఎందుకు ఆమెని రిలీజ్ చేస్తున్నారు? అసలు ఆ రెస్క్యూ హోంలో ఏం జరిగింది? త్వరలోనే అఘోరి కూడా బయటికి రాబోతున్నాడా? అతని కోసమే శ్రీవర్షిణి ఇప్పుడు బయటకు వస్తుందా అనే విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇక విషయానికొస్తే అఘోరి అరెస్ట్ తర్వాత శ్రీవర్షిణి తనకు అఘోరియే కావాలని, తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళనని గొడవ చేయడంతో ఆమెను మానసిక పరిస్థితి అర్థం చేసుకున్న అధికారులు శ్రీవర్షిని హైదరాబాద్లోని రెస్క్యూ హోంలో ఉంచారు. ఇక అప్పటి నుండి శ్రీవర్షిని అక్కడే ఉంటూ కనీసం తల్లిదండ్రులతో గానీ, మీడియాతో గానీ మాట్లాడడానికి ఇష్టపడలేదు. అయితే వర్షిని అక్కడ ఉండి ఇప్పటికి మూడు నెలలు అయిపోయిన టైంలో అక్కడి వాతావరణం, అక్కడ ఫుడ్ నచ్చక వర్షిని నేను ఇంటికి వెళ్ళిపోతాను, నేను ఇక్కడ ఒక ఖైదీలా ఉండలేను, ఆ అఘోరిని మర్చిపోయి మా అమ్మ నాన్నలతో కలిసి ఉంటానని రెస్క్యూ హోమ్ అధికారులతో చెప్పింది. ఇక దీనికి సంబంధించి వర్షిని తన ఇంట్లో వాళ్ళకు కూడా ఫోన్ చేసి నేను పూర్తిగా మారిపోయానని, నేను అఘోరిని మర్చిపోయాను, నేను ఇంకా అతని గురించి ఆలోచించను, నన్ను వచ్చి ఇక్కడ నుండి తీసుకువెళ్ళనని చెప్పింది. దాంతో రెస్క్యూ హోమ్ అధికారులు వర్షిని పేరెంట్స్కి ఫోన్ చేసి జూన్ ఇరవై నాలుగున మీ మీ Aadhaar cards and ration cards తీసుకొచ్చి వాటి కాపీస్ని ఇక్కడ సబ్మిట్ చేసి మీ అమ్మాయిని తీసుకువెళ్ళండి అని తెలిపారు. అలా శ్రీవర్షిని మూడు నెలల తర్వాత రెస్క్యూ హోమ్ నుండి బయటకు రాబోతుంది. అయితే ఈ న్యూస్ బయటికి రాగానే వర్షిని అఘోరిని బయటకు తీసుకురావడం కోసమే ఇదంతా చేస్తుందని కొందరు అంటున్నారు. అయితే ఈ విషయంలో ఏమాత్రం నిజం లేదు. ఎందుకంటే అఘోరి మీద ఒకటి కాదు, రెండు కాదు, చాలా కేసులే నమోదయ్యాయి. దాంతో అతను ఇప్పట్లో ఏం బయటికి రాలేడు. ఒకవేళ వర్షిని అతన్ని మర్చిపోలేక అతని కోసం మళ్ళీ ఏదైనా పిచ్చి పిచ్చి పనులు చేస్తే మాత్రం ఈసారి ఆమె ఇంట్లో వాళ్ళు కామ్గా ఉండరని నా అభిప్రాయం. ఇక తెలుగు రాష్ట్రాల్లో సంచలనం సృష్టించిన అఘోరి అలియా శ్రీనివాస్ వర్షిణిలను ఏప్రిల్ ఇరవై రెండున ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్ సరిహద్దుల్లో హైదరాబాద్ పోలీసులు అరెస్ట్ చేసి నగరానికి తీసుకొచ్చారు. అయితే శంకర్పల్లి మండలం ప్రొద్దుటూరులోని ప్రగతి రిసార్ట్లో ఉంటున్న ఓ మహిళ సినీ నిర్మాతను పూజల పేరుతో మోసం చేసి చంపుతానని బెదిరించి తొమ్మిది లక్షల ఎనభై వేలు వసూలు చేసిన వ్యవహారంలో ఫిబ్రవరి ఇరవై ఐదున మోకిలా పోలీస్ స్టేషన్లో అఘోరిపై పలు సెక్షన్ల కింద కేసు నమోదు కావడంతో నగరానికి తీసుకువచ్చిన వెంటనే ఏప్రిల్ ఇరవై మూడున Chevella junior first class judge ఎదుట హాజరుపరచగా పద్నాలుగు రోజుల రిమాండ్ విధించారు. అప్పటి నుంచి చంచల్గూడ జైల్లో ఉన్న అఘోరిని మూడు రోజుల కస్టడీకి అనుమతించాలని మోకిలా పోలీసులు చేవెళ్ల కోర్టులో పిటిషన్ దాఖలు చేయడంతో కోర్టు ఒక రోజు కస్టడీకి అనుమతించింది. కోర్టు ఒక్కరోజు మాత్రమే అనుమతి ఇవ్వడంతో అఘోరి పోలీస్ స్టేషన్కు వస్తున్న విషయం, సీన్ రీకన్స్ట్రక్షన్, రిమాండ్ తరలింపు తదితర అంశాలను చివరి నిమిషం వరకు పోలీసులు గోప్యంగా ఉంచారు. మోకిలా సీఐ వీరబాబు సుమారు నాలుగు గంటల పాటు అఘోరిని విచారించారు. సదరు మహిళ సినీ నిర్మాత ఎలా పరిచయమయ్యారు? మొదటిసారి ఎక్కడ కలుసుకున్నారు? ఎన్ని రోజులు వాళ్ళతో ఉన్నావు? పూజలు ఎక్కడ చేశావు? ఆమె వద్ద నుంచి ఎన్ని లక్షలు తీసుకున్నావు? అసలు తీసుకున్న డబ్బుతో ఏం కొనుగోలు చేశావు? మిగిలిన డబ్బులు ఇప్పుడు ఎక్కడున్నాయి? ఇవన్నీ ఎందుకు చేస్తున్నావు? నీ వెనకాల ఎవరైనా ఉండి చేయిస్తున్నారా అని ప్రశ్నల వర్షం కురిపించారు. అడిగిన ప్రశ్నలకు అఘోరి ఓపిక సమాధానం చెబుతూ సహకరించినట్లుగా పోలీసులు తెలిపారు. అందుతున్న సమాచారం ప్రకారం అఘోరి తిరిగిన కారు తమిళనాడుకు చెందిన ఒక బిజినెస్ మ్యాన్ది అని తెలుస్తుంది. సో ఆ కారు రిజిస్ట్రేషన్ మొత్తం తమిళనాడు అడ్రస్తో ఉన్నట్లుగా సమాచారం. అంతేకాకుండా అఘోరికి ఆ కారు యజమాని బిజినెస్ మ్యాన్ కు సన్నిహిత్యమైన పరిచయాలున్నట్లుగా కూడా తెలుస్తుంది. వీరితో పాటు మరికొంతమంది కూడా ఉన్నట్లు సమాచారం. వీరంతా కలిసి బిజినెస్ డీల్స్ మాట్లాడుకుంటున్నట్లుగా కూడా ప్రచారం జోరుగా సాగుతుంది. ఇప్పుడు ఇదే హాట్ టాపిక్ గా మారింది. ఇదిలా ఉంటే తాజాగా అఘోరి కేసులో కీలక మలుపు చోటు చేసుకుంది. మోకిలా పీఎస్లో కస్టడీ సమయం ముగిసిన అనంతరం చేవెళ్ల కోర్టులో ప్రవేశపెట్టాల్సి ఉండగా జడ్జి సెలవులో ఉండడంతో షాద్నగర్ కోర్టుకు తీసుకొచ్చి జడ్జి ఎదుట హాజరుపరిచారు. అఘోరి తరపు న్యాయవాదులు బెయిల్ పిటిషన్ దాఖలు చేసి వాదనలు వినిపించారు. బెయిల్ పిటిషన్ను సోమవారానికి వాయిదా వేసినట్టుగా అఘోరి తరపు న్యాయవాది కుమార్ తెలిపారు. అనంతరం న్యాయమూర్తి ఆదేశాల మేరకు పోలీసులు అఘోరిని చంచల్గూడ జైలుకు తరలించారు. మరోవైపు అఘోరిని పోలీసులు చంచల్గూడ జైలుకు తరలించిన సమాచారాన్ని తెలుసుకున్న వర్షిణి జైలుకు వెళ్ళింది. అయితే అందరూ అనుకుంటున్నట్లు అఘోరి మీదున్న ప్రేమతో మాత్రం కాదు. ఏప్రిల్ ఇరవై రెండున నగరానికి తీసుకువచ్చిన తర్వాత ఆమె తన కుటుంబంతో కలిసి ఉంటుంది. మరి ఈ కొద్ది రోజుల్లోనే ఏమైందేమో కానీ నిన్న మొన్నటిదాకా అఘోరినే తన సర్వస్వం అనుకున్న వర్షిణి కుటుంబ సభ్యుల ఒత్తిడో లేక తనే స్వయంగా వద్దనుకుందో ఏమో కానీ తాజాగా ప్లేట్ ఫిరాయించి అఘోరి పెద్ద మోసగత్తె అని మాయమాటలతో తనను నమ్మించి పెళ్లి చేసుకుందని పేర్కొంది. ఇక ఇలా ఆమె ముందుగానే ప్లాన్ చేసుకున్న విధంగా తనను నయవంచన చేసిన అఘోరికి విడాకులు ఇవ్వడానికి జైలుకు వెళ్ళింది. అఘోరి విషయంలో వర్షిణి తీసుకున్న ఈ నిర్ణయం పట్ల మీ స్పందనను కింద కామెంట్స్ లో తెలియజేయండి.